పార్ట్ టూకు స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? ఎలా ఉంది నా వీడియో? చూస్తూ ఉండండి, గమనిస్తూ ఉండండి, ఏమేమి మిస్టేక్స్ జరిగినాయి అనేది గమనిస్తూ ఉండండి. ఎలా ఉంది, ఏమేమి వేసాను, ఏమేమి ఐటమ్స్ వేసాను, ఏం కలర్ దేనికైతే సెట్ అవుతుంది ఏని అని అనేది చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా కైట్స్ ఒకటికైతే కొంచెం షేపు పెద్దగా వచ్చింది, ఒకటేమో చిన్నగా వచ్చినట్లు నా అంతకు నేనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఒకటి ఐదు రూపాయల కైట్, ఒకటి పది రూపాయల కైట్. పెద్ద కైట్లు ఉండవా ఫ్రెండ్స్? అంతే కదా, అంతే. మీరు తిన్నారా ఫ్రెండ్స్? మీరు భోజనం చేశారా? ఎలా ఉన్నారు అందరూ? ముగ్గుల వీడియోలు అంటే ఎంతమందికి ఇష్టం? నాకు ముగ్గులు అంటే పంచప్రాణాలు ఫ్రెండ్స్. ఏం చేయాలి, ముగ్గులన్నా డ్యాన్స్ అన్నా చాలా ఇష్టం. కానీ భగవంతుడు నన్ను అన్నిటికీ ఆబ్దలా చేస్తూ ఆబ్దలా చేస్తూ ఉన్నాడండి. నేనైతే ముగ్గుల సంచులు అమ్ముకోవడానికి తీసుకొచ్చి మరీ పెట్టుకొని మరీ ముగ్గులు వేస్తున్నాను. ఎలా ఉంది చూసారా నా టాలెంట్? ఏమో ఇట్లనన్నా నేను సక్సెస్ అవుతానని నన్ను మనస్ఫూర్తిగానే అయితే అనుకుంటున్నాను. మీ వీడియోలు కూడా నేను పూర్తిగా చూస్తున్నాను, కాకపోతే కామెంట్లు అయితే అవ్వడం లేదు ఫ్రెండ్స్. నాకు ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తూ ఇస్తూనే కాసేపు అయితే కళ్ళు మూసుకున్నాను. పార్ట్ వన్ ఇచ్చినాక తర్వాత కాసేపు కళ్ళు మూసుకొని లేచి మళ్ళీ సెకండ్ పార్ట్ టూ ఇస్తున్నాను. ఎందుకంటే మా పిల్లలు మళ్ళీ చీకటి అయితే వచ్చేస్తారు. కొంచెం చల్ల చలి ఉంది కదా, తొందరనే రమ్మని మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చి వాళ్ళకైతే ఫోన్ చేశాను నేను. చిన్న పాప ఉంది కదా బైక్ మీద మళ్ళీ అంటే మళ్ళీ ఏమని చెప్పాను, పాపని కోడల్ని బస్ ఎక్కించి నువ్వు బైక్ మీద రారా అని చెప్పేశాను. చిన్న పాపకు నిన్నంతా తొక్కుడైనట్లు అయింది. అందరూ కొంచెం ఫంక్షన్ కదా, చిన్నపిల్లలు కదా, తొక్కుడైనట్లు అయింది, కొద్దిగా వేడి జలుబు చేసింది. అందుకోసం అని చెప్పేసి తొందరగా వచ్చేసేయండి అన్న. ఈరోజు మా పిల్లలు నిన్న శ్రీరంగాపురం పోయిండ్రు, నా కొడుకు కూడా ఈరోజేమో పాంపురం పోయిండ్రు, ఇప్పుడు మళ్ళీ వనపర్తి పోయిండ్రు. పిల్లలు కూడా చాలా అలసిపోతారు, పెద్ద పిల్లలు కూడా. వాడు మళ్ళీ రేపు పోవాల్సి వస్తుంది, డ్యూటీ ఉంటుంది వాడికి. ముగ్గు ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ముగ్గు చెప్తూ చెప్తూనే నేను మీ దగ్గర అయితే మాట్లాడుతున్నాను కదా ఫ్రెండ్స్. కెమెరా ఇటు సైడ్ పెట్టింటే కరెక్ట్గా సెట్ అవుతున్నానేమో కదా. నాకే కెమెరా మా వాడు ఫిట్టింగ్ చేసిండు కానీ అది ఏమేమి ఫిట్టింగ్ చేసిండో నాకు అర్థమైంది. ఆ కెమెరా నాకు నేను వచ్చినప్పుడు అడుగుతావాన్ని, మంచిగా చేయరా కెమెరా అని చెప్పేసి. అసలు నాకు అది ఇగో చూడు, నేను మొహం ఫేసే కనబడతలే అసలు నా face.
Incoming call from Kamsalira.
Video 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 మాట్లాడుతుంటే మాట్లాడుతుంటేనే మధ్యలో ఫోన్ వస్తుందండి. నాకు ఆ ఫోన్ వస్తే కూడా భయం అవుతుందండి, వీడియో ఏమన్నా అవుతుందేమో అని చెప్పేసి. అందుకోసం ఈ మధ్యలో ఏం చేస్తున్నానండి, నేను డైరెక్ట్గా పబ్లిక్లో వదలకుండా ఫస్ట్ అన్లిస్ట్లో పెట్టి ఆ తర్వాత పబ్లిక్లో పెడుతున్నానండి. ఇంతకుముందు అయితే డైరెక్ట్గానే వదిలేవారు దాన్ని వీడియోలు. అమ్మో నాకు చాలా భయం అండి. నాది కొంచెము కొన్ని కొన్ని మిస్టేక్స్ అయినాయిలేండి నా ఛానల్లో. నా అంతకు నేనే చేసుకున్నాను. అంటే తెలియక చేసుకున్నానండి, తెలిసి చేసుకునేది అయితే కాదు. నాకు ఇప్పటికీ కూడా తెలియదండి ఛానల్స్ గురించి, యూట్యూబ్ గురించి అయితే తెలియదు. తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ చెప్పారండి. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. ఆడికి నాకు మా సిస్టర్స్ ఇద్దరు ఉన్నారులే, వాళ్ళు చెప్తూనే ఉంటున్నారు పాపము. వాళ్ళ పేర్లు ఎందుకు మెన్షన్ చేయాలి కానీ పాపం వాళ్ళు చేస్తూనే ఉన్నారు. నెంబర్స్ కూడా ఇచ్చారు వాళ్ళు ఇద్దరు. ఇప్పుడు యూట్యూబ్ది ఎట్లా అంటే ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చుకోకూడదంట, ఒకరికొకరు స్టడీ గురించి కూడా చెప్పుకోకూడదంట, గొడవల గురించి కూడా చెప్పుకోకూడదంట. నాకైతే నేను ఇప్పుడు ఇవన్నీ భవానీ అక్క ఛానల్లో చూసి నేర్చుకుంటున్నాను. భవానీ అక్కనే చెప్తుంది ఇవన్నీ నాకు. భవానీ కుసుమ అక్క తెలుసు కదా మీ అందరికీ. ఆ తర్వాత అమ్మో భాగ్యక్క ఛానల్ మర్చిపోయాను. భాగ్యక్క నాకు బాగా సపోర్ట్ చేస్తుంది పాపం. తాను కూడా ఇప్పుడు ఇప్పుడే అంకుల్ కాలం అయిపోయాడు కదా పాపము. భాగ్యక్క ఛానల్ అయితే చూడాలి. మంచిగా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళని మనం ఎప్పుడు మర్చిపోం కదా. అర్రే గ్రీన్ కలర్ మర్చిపోయానండి. మళ్ళీ గ్రీన్ కలర్ కోసం మళ్ళీ ఒకసారి లేస్ అయితే పోయాను. నేను అన్ని కలర్స్ పెట్టుకున్నానని పెట్టుకున్నాను, ఫైవ్ ఫోర్ కలర్స్ పెట్టుకున్నాను, కానీ మళ్ళీ దాన్ని అయితే మర్చిపోయాను చూడండి. నేను కాస్త ముగ్గులో అయితే బియ్యం పిండి కలుపుకున్నానండి. ఎందుకంటే ఉన్న ముగ్గులు మొత్తం నేనే వేస్ట్ చేసేస్తే బాగుండదు కానీ నేను ఈ ముగ్గు వేసినాక మళ్ళీ తీసినాక ఈ ముగ్గును కూడా మళ్ళీ దీంట్లో వేరే కలర్ కలుపుకొని దీన్ని కూడా యూజ్ చేసుకుంటున్నానండి. పాడైతే పాడేస్తలేనండి, అన్ని ముగ్గుల్ని యూజ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు అంతా ఇదంతా మిక్స్ అయిపోయినాక ఏదైనా ఒక డార్క్ కలర్ అయితే కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను నేను కలర్స్ అయితే వేస్ట్ చేస్తలేను, ఎందుకంటే డబ్బులు పెట్టి కొన్నాను కదండి. ఈ టైట్ పొజిషన్లో డబ్బులు పెట్టి మరీ కొన్నాను, అందుకోసమని కాస్త జాగ్రత్తగా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏం చేయాలి, తప్పదు కదా. యూట్యూబ్లో మనం ముందుకు రావాలంటే మనం కష్టపడితేనే జనాలు మన కష్టాన్ని చూస్తేనే మనకు సపోర్ట్ ఇస్తారు. లేకపోతే ఊక తయారు చేసిన ముగ్గును తీసుకుపోయి వాళ్ళ ముందర పెడితే, ఓయ్ ఈ డిజైన్ పోతుంది చూడు అర్నా, ఏం వేస్తున్నావు నువ్వు ముగ్గు, కొంచెం కొంచెం చూస్తూ ఉండు, చూస్తూ చూస్తూ వెయ్యి, నిదానంగా ఆలోచన చేస్తూ వెయ్యి, అలా అలాంటి మిస్టేక్స్ చేయొద్దు. మిస్టేక్స్ చేస్తే ఏమవుతుందంటే ముగ్గు ఉన్నది పోతుంది, కలర్ కాంబినేషన్ సెట్ కాదు అర్నా మళ్ళీ అని నా మనసాక్షికి నేనైతే చెప్పుకుంటున్నానండి. మీరు భోంచేసారా అండి? అందరు యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ అయితే అడుగుతున్నానండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నా వీడియోలు చూస్తున్న వాళ్ళు, నాకు సపోర్ట్ ఇస్తున్న వాళ్ళు. ఈ మధ్యలో అయితే నాకు కాస్త నా మనవరాలు బారసాల ఉన్నందుకు నేను ఎవరి వీడియోలు అయితే పూర్తిగా చూడలేకపోయాను. లైక్లు అయితే ఇస్తూ ఉన్నాను. నేను నిజంగా అయితే చెప్తున్నాను, ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే చూశాను, మిగతా వాళ్ళందరూ షార్ట్స్ చూశాను ఫ్రెండ్స్. ఎవరు ఏమనుకోవద్దండి. అందరూ నాకు చూసి సపోర్ట్ ఇచ్చే వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. నా వీడియోలు నచ్చి నేను కష్టపడుతున్నానని తెలిస్తేనే నాకు లైక్ కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోలు పది మందికి షేర్ అవుతాయి ఫ్రెండ్స్. ప్రతిరోజు అయితే నేను బంగారు రేట్లు అయితే పెడుతూ ఉంటాను. నేను సైడ్కి వేసిన కలర్ అయితే సెట్ అయినట్ల లేదు నాకైతే అనిపిస్తుంది. సైడ్కి వేసిన కలర్ అది వేద్దామనుకున్నాను, అది సెట్ కాదని చెప్పేసి ఆ కలర్ని మళ్ళీ వద్దనుకున్నాను. ప్యారెట్ గ్రీన్ అయితే తీసుకున్నాను. ప్యారెట్ గ్రీన్ మళ్ళీ కొంచెమే ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ తెచ్చుకున్నాను ప్యారెట్ గ్రీన్. అది మళ్ళీ ఏం సెట్ అవుతుందేమో అని భయం వేసి నేను దాన్ని అయితే వద్దనుకొని అవాయిడ్ చేసి ప్యారెట్ గ్రీన్ అయితే తీసుకున్నానండి. ప్యారెట్ గ్రీన్ అయితే స్టార్ట్ చేశాను మళ్ళీ. ఇంకా కాస్త డిజైన్ వేరే డిజైన్ వేద్దామనే టైంలోనే మా ఆయన వచ్చేసాడు. మా ఆయన వచ్చేవరకు నాకు కొంచెం కాళ్ళు చేతులు అయితే ఆడలేదు. ఎందుకంటే ఆయన ఇంట్లో కూర్చొని ఈ పని చేస్తున్నావా, పని పాట లేకుండా అని తిడతాడు నన్ను. నాకు ముగ్గులు అంటే ఇష్టము, నువ్వు కలర్స్ అమ్ముతానని చెప్పి ఇట్లా వేస్ట్ చేస్తూ కూర్చున్నావా అని తిడతాడు ఫ్రెండ్స్. ఏం చేయాలి నేను ఈ రకంగా నన్ను కనీసం నా వీడియోలు వైరల్ అవుతాయా, అందరూ చూసి ఒకరికొకరు షేర్ చేసుకుంటారా అని నేను ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. ఏం చేయాలి? మీ అందరు నా మీకు నచ్చితే నా వీడియోస్ని ఒకరికొకరు షేర్ చేసుకో చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ ఆర్ట్ వేసి ఫస్ట్ తర్వాత వేస్తారు. నేను అలా వేయకుండా డైరెక్ట్ నేను ఫస్ట్ కలర్ వేసి తర్వాత డిజైన్ వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒకరొకరికి ఒక టాలెంట్ ఉంటుంది కదా. నా టాలెంట్ మీకు నచ్చితే నాకు like, comment, share, subscribe my channel friends, ఓకేనా? నాకు ఇంగ్లీష్ కూడా కరెక్ట్గా రాదండి. ఏదైనా తప్పుగా మాట్లాడితే ఎవరు ఏమనుకోకుండా. కాస్త వచ్చారు చూడండి మా ఆయన. ఆయన వచ్చే వరకు నా మైండ్ మైండ్ మొత్తం డైవర్ట్ అయిపోయింది. ఎందుకంటే తినడానికి పెట్టమన్నాడు, పెట్టలేదు. నే వీడియో మధ్యలో ఆపేస్తే రాదే అని చెప్పేసి ఆపకుండా పాపం ఆయనకు తినక తిన్నీకి పెట్టకుండా అలానే వీడియో చేస్తూ కూర్చున్నాను ఫ్రెండ్స్. నాకు కలర్ అయితే అయిపోయింది. ఇంకా కలర్ తీసుకోవడానికి అయితే కుప్పలు పెట్టేసి పోయి మళ్ళీ తెచ్చుకున్నాను కలర్ని అయితే. అలా కుప్పలు పెట్టుకున్నాను, ఎందుకంటే వీడికి మస్తు స్లో అయిపోతుంది ముగ్గు అని చెప్పేసి అమ్మో పెట్టేసుకున్నాను. అలా అలా పెట్టేసుకుంటే తొందరగా ఈజీగా అయింది. ఏం ఈజీ, ఆడికే నాకైతే నలభై నిమిషాలు పట్టింది ఫ్రెండ్స్. ఆ వీడియోని స్కిప్ చేసి స్కిప్ చేసి తీసి తీసి తీసే లోపల ఒక ముప్పై ఐదు నిమిషాలకు వచ్చింది. అందుకోసమని పార్ట్ వన్ పార్ట్ టూ అయితే పెట్టాను నేను. ఇది ఇంకా స్లోగా వేసుకుంటే తొందరనే అయిపోతుండే, కానీ నాకు నాకున్న చెయ్యి నొప్పి ఉంది, కాస్త బ్యాక్ పెయిన్ ఉంది కదా, ఇవన్నీ పెట్టుకొని కూడా ఈ ముగ్గులో జొరికిపోతున్నానంటే చూడండి మళ్ళీ. ఇంకా నేనైతే ఆ కలర్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఆ కలర్ తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాను మళ్ళీ. మీరందరూ ఏం చేస్తున్నారు? టీ తాగుతున్నారా? టైం అయితే బాగానే నాలుగున్నర అయిపోయింది. నాకైతే టీ అలవాట్లేదండి. ఈ మధ్యలో అయితే నేనేం డ్యాన్స్ వీడియోలు కూడా ఏం పెడతలేను, అన్నీ ఓన్ కంటెంట్తోనా ఎప్పుడు చేతనైతే అప్పుడే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. అర్థం చేసుకొని వీడియోస్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంత పర్సనాలిటీ అంత వంగబడి కూర్చొని ఇవ్వాలంటే ఆషామాషా ఫ్రెండ్స్. వేరే మాటలు ఏం మాట్లాడాలన్నా యూట్యూబ్లో మాట్లాడకూడదంట లక్ష్మీ ప్రసన్న అక్క చెప్ భవానీ కుసుమ అక్క చెప్పింది. అమ్మో అందుకోసమనే ఇంకా వా ఇంతకుముందు నేను బాగా సాంగ్స్ డ్యాన్సులు చేసేదాన్ని ఫ్రెండ్స్. ఈ మధ్యలో కాస్త తగ్గించుకున్నాను, ఎందుకంటే కాస్త ఇంట్లో పనులు ఉంటున్నాయి కదా, చిన్న చిన్న పనులు, అందుకోసమని ఆ డ్యాన్స్ల వీడియోల జోలికి అయితే పోవడం లేదు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా మంచిగా ఉండాలి, అందులో కాదు నేను కూడా మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, నేను కూడా మంచిగా ఉండాలి. ఎవరి కష్టం వాళ్ళు తినాలి, ఒకరిపైన ఒకరు చాడీలు చెప్పుకోకూడదు. మనస్ఫూర్తిగా అయితే నేను చెప్తున్నాను. ఎవరంతకు వాళ్ళు ఉండ ఈ ఫోన్లు వచ్చిన వల్ల ఫోన్లు ఫోన్లు చేసుకొని ఒక్కరికొకరు చాడీలు చెప్పుకుంటున్నారు ఫ్రెండ్స్. ఈ ఆడవాళ్ళకి పని పాటలు ఏమన్నా ఉంటుందా? పని ఉండదు, పాట ఉండదు, ఏమి ఉండదు. పని ఉన్న ఆడవాళ్ళైతే ఫోన్ ఎప్పుడు ఒకరికొకరు చాడీలు చెప్పుకుండడానికి యూజ్ చేయరు. ఇలా యూట్యూబ్లో వీడియో వీడియోలన్నా చేసుకోండి, పనికొస్తారు. చాడీలు చెప్పుకునే బదులు అనిపిస్తుంది నాకు. వాళ్ళది జోలి తీసుకొచ్చి వీళ్ళతోన, వీళ్ళ జోలి తీసుకొని వాళ్ళతోన ఫోన్లు ఉంటే చాలు ఆడవాళ్ళకి, వేరే ఏం అవసరం లేదు. మేమేమో ఈ ఫోన్లు ఉన్నందుకు మేము యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటున్నాము. ఇవి ఏం టైంపాస్ కోసం అని కాదు, మనీ కోసమే చేసుకుంటున్నాము. మా టాలెంట్ గుర్తు గుర్తుపడితే యూట్యూబ్ వాళ్ళు నా నా వీడియోలను వదులుతారని చెప్పేసి నేను నేనైతే కష్టపడైతే వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరందరూ వీడియోలు పూర్తిగా చూస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you. పూర్తి వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇంకా అలా ఇంకా కలర్ కాంబినేషన్ సెట్ అవుందా అయ్యలేదా? ఈ బ్లాక్ ప్యారెట్ గ్రీన్ మధ్యలో వేరే కలర్ వేసింటేనే బాగుంటుండేనేమో. నేను జాజ్ కలర్ వేసానండి, అది నా మిస్టేక్ అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారో ఒకసారి వీడియోనైతే పూర్తిగా చూసి చెప్పండి. నేను వేసినప్పుడు చూడండి, అదే ఆ కలర్ వేసినప్పుడు చూడండి, మీరు చూస్తూనే ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అర్థమవుతుంది నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, కలర్ మిస్టేక్స్ ఏవేవి అయినాయి అని చెప్పేసి మీరు చూడండి ఫ్రెండ్స్. అబ్బా, పెండ కలర్ కూడా బ్యాన్ చేసేసారంట కల్లాపి. నాకు పెండ కోసం మళ్ళీ పోవాలండి. నేను పెండ తెచ్చుకుంటూ ఉంటాను, వారంలో ఒకసారి కొట్టుకుంటుంటాను బర్రె పెండ అయితే. ఆయాసం అయితే వస్తుంది రెండు వీడియోలకు వాయిస్ ఓవర్ ఒకటేసారి ఇవ్వాలంటే. ఈ కలర్ వేసాను, ఇది సెట్ అయిందా? ఈ కలర్ కాకుండా ఇంకా వేరే కలర్ ఏదైనా వేసింటే బాగుంటుండేనేమో కదండి. ఇది వేసేసాను నేను. నాకు కొద్దిగా ఎల్లో వేసింటే బాగుండేనేమో, లేకపోతే పింక్ వేసింటే బాగుండేనేమో కదా, లేకపోతే రెడ్ వేసింటే బాగుంటుండేనేమో అనిపిస్తుంది. ఈ జాజ్ కలర్ అనేది సెట్ అయ్యలేదని నా మనసుకు నేను అనుకుంటున్నాను. మా చిన్నోడైతే తినడానికి రాలేదు పాపం, వాడు రోజు లేట్ అవుతుంది, ఒక పూట రెండు పూటలు అవుతుంది వాని తిండి పాపం. మధ్యాహ్నం అయితే లెవెన్ థర్టీకి తిన్నాడు పొద్దున టిఫిన్ అయితే, రాత్రి నైట్కి తింటాడు ఒకటేసారి. వాడు రోజు రెండు పూటలు అవుతుంది. వాడు కరెక్ట్ కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉన్నందుకు మెడిసిన్ వాడతాడు కదా, లేయడమే సెవెన్ సెవెన్ థర్టీకి లేస్తాడు. వానికి బ్రష్ చేయడానికి అర్ధగంట పైన పడుతుంది, వానికి టైమే సెట్ కాదు పాపం. మా చిన్నోడు అంటే యశ్వంత్, వాడు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కదా, కాస్తంగా ఏం చేయాలి. నేను వాడిని ఒక ఛానల్ పెట్టుకోనా, నువ్వు ఒక ఛానల్ పెట్టుకొని స్టార్ట్ చేయంటే, ఫస్ట్ నీకు మనీ రానిలేమమ్మా, నీకు నీకు మనీ వచ్చినాక నేను స్టార్ట్ చేస్తాను, నువ్వు నన్ను పట్టుకొని ఏం కూర్చున్నావు, నీకు రాని ఫస్ట్ మనీ అని అంటున్నాడు. నాకు మనీ రావాలంటే మీ అందరి సపోర్ట్ ఉండాలి కదా ఫ్రెండ్స్. మీరు అందరు పూర్తి వీడియో చూడాలి కదా. ఎవరు చూస్తున్నారు ఇప్పుడు? నూట్లో కోట్లో ఒకరో ఇద్దరో చూస్తున్నారు. ప్రతి వారు డుమ్మలే కొడుతున్నారు. లక్ష్మక్క అయితే కామెంట్ మరీ పెడుతూ ఉంది, ఇంత పెద్ద వీడియోలు తీస్తున్నావు ఇంత అని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారు. ముగ్గుల వీడియోలు అయితే రెండు నిమిషాలు మూడు నిమిషాలు అయితే కంప్లీట్ కావు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి నేను అంత రెడీ అయినాక పెట్టకూడదని నేను అనుకుంటున్నాను. వేస్తూ పెడితేనే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్, అందుకోసం వేస్తూ పెడుతున్నాను. కాస్త బ్రేక్ అయితే తీసుకుంటున్నాను, నా నోరుకు వస్తాను వస్తుందని చెప్పేసి. ఈ బ్లూ కలర్ సెట్ అయిందా ఫ్రెండ్స్? దీనికి బ్లూ సెట్ అయిందా? ఈ బ్లూ సెట్ అవుతుందేనా, నేవీ బ్లూ సెట్ అవుతుందేనా అనేది మీరు కాస్త చెప్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. దీనికి డార్క్ గ్రీన్ అయితే సెట్ అవుతున్నానేమో ఫ్రెండ్స్. నేను రెండు మిస్టేక్స్ చేసినట్లున్నా. బ్లూ అయితే బాగానే కనబడుతుంది కానీ మధ్యలో జాజ్ కలర్ అనేది బాగా కనబడతలేనట్లు ఉంది కాస్త కదండి. జాజ్ కలర్ దాని మధ్యలో మనము చెప్తున్నాను కదండి, రెడ్ కానీ పింక్ కానీ, పింక్ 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 వేస్తే బాగుంటుందా? ఏదో ఒక వేరే కలర్ వేసింటే బాగుండని అనుకుంటున్నాను నేను. మళ్ళీ కాస్త ఎంతైనా కానీ వేరేనే కనబడుతుంది అది. నేను కెమెరా ఇటు సైడ్ నుంచి పెట్టాను కదా, ఇటు సైడ్ నుంచి పెట్టింటే బాగుంటుండే, ముగ్గు మొత్తం బాగా కనబడుతుండే. ఇప్పుడు ఉల్టా కనబడుతున్నట్లు ఉంది కదా. కుండలు, చెరుకు గడలు, ఇంకా ఏంటి వేసాను, కైట్స్, ఇంకా ఆవునేసాను. మనకు పండగ కావాల్సిన ఇవేనేనా, ఇంకేమన్నా అవసరమా? ఇంకా చాలా ఉన్నాయిలేండి. కొన్ని కొన్ని మర్చిపోతుంటాను, అప్పుడప్పుడు మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాను. ఆ రెడ్ ఎందుకో ఒక్కటి కొంచెం డల్గా అనిపించింది నాకు, అందుకోసమే డబల్ షేడ్ ఇచ్చి ఇచ్చేసుకుంటున్నాను. ఎలా ఉందో చెప్పండి. నేను తొట్లకి పిలవడానికి మర్చిపోయానండి. మా ఊరు వాళ్ళని, మా వీధి వాళ్ళని అందరినీ పిలుచుకున్నాను, కానీ మా వీధి వాళ్ళని ఒక్కటి మర్చిపోయానండి. నేను చాలా టెన్షన్లో ఉన్నాను కదా, పాపం వాళ్ళు ఏమనుకుంటారు, ఏమన్నాక మనమరాలు తొట్లకి పిలవకుండానే చేసినావా అని అంటారో ఏమంటారో తెలియదండి. నాకైతే అంత ప్రేమలు ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారులేండి, అందరూ అవసరాలకు వాడుకొని వదిలేసే వాళ్ళే ఉన్నారులే ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా? నేను ఇది ఈ టైప్లో పెట్టకుండా మన పూలమాల పెట్టినట్లు పెట్టింటే బాగుంటుండే కదా.
యా యా నేను అదొక చిన్న మిస్టేక్ చేసిన కదా. మళ్ళీ మన చామంతి పూల బంతి పూల మాల పెట్టినట్లు పెట్టింటే బాగుంటుండే అని అనుకుంటున్నా. ఇతల ఇలా పెట్టినా చూడు, అట్లా ఆ టైప్లో పెట్టింటే బాగుంటుండే, చూసే వాళ్ళకు కూడా మంచిగా అట్రాక్షన్ కనబడుతుండే. అయినా కానీ రెడ్ కాంబినేషన్ ప్యారెట్ కాంబినేషన్ చాలా బాగుంది. ఆ మధ్యలో కలర్ ఒక్కటి కొంచెం మార్చింటే బాగుండే. కాకపోతే ఇంక మా వారు వచ్చిన టెన్షన్లో నేనైతే కాస్త మైండ్ అయితే డైవర్ట్ అయింది లేదా అది. ఇంకా ఇక్కడ వరకే అయితే ఇంకా ఎక్కువ డిజైన్ వద్దనుకున్నాను, ఎందుకంటే ఆయన షాప్కి వెళ్దామన్నాడు, మళ్ళీ చీకటి అవుతుందిలే మళ్ళీ ఏడొస్తావులే అన్నాడు. అందుకోసమని ఇంకా నేనైతే ఏం చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా అక్కడి వరకే ఆపేసాను వీడియో. ఆడికే ఫార్టీ మినిట్స్ అయింది, ట్వంటీ మినిట్స్ దీంట్లో పెట్టాను, ఫిఫ్టీన్ మినిట్స్ దాంట్లో పెట్టాను. అందుకోసమని ఇంతనే పెట్టాను. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నడుములు అయితే లాగుతూ ఉన్నాయి, ఫుల్గా లాగుతూ ఉన్నాయి. మీకోసం అయితే నేను మంచి మంచి ముగ్గులు అయితే పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. చూసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నాను. ఇంకా కలర్ కాంబినేషన్స్ ఇంకా ఎట్లా ఉంటే బాగుంటుందని మీరు కాస్త నాకు ఐడియా ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీరందరూ బాగుండాలి. నా వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు, చూడని వాళ్ళు కూడా బాగుండాలండి. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగుండాలి. ఇది కాస్త మన బంతి పూల దానిలాగా చేస్తే ఇంకా బాగుంటుంది. అది ఇస్తూ ఉంటే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే ఇస్తూ ఉంటేనే కాస్త తెలుస్తుంది. అంటే ఇది ఇక్కడ చిన్న మిస్టేక్ కూడా వచ్చింది, ఇక్కడ చిన్న మిస్టేక్ వచ్చేసింది అని చెప్పేసి తెలుస్తుంది. అయితే ఇంకా కాంబినేషన్ కొద్ది కొద్దిగా ఇంకా తెలవాలి, వస్తుంది వస్తుంది తెలుస్తుంది, రాంగా రాంగా తెలుస్తుంది. ఇప్పుడు ఇప్పుడే కదండి నేను అంటే మీ ముందుకు వచ్చింది, కాస్త భయం ఉంటుంది కదండి. ఏవైనా నేను ఓన్గానే ఇస్తానండి, ఎవరిని చూసి అయితే కాపీ కొట్టానండి నేను. నా టాలెంట్ నాకైతే ఉంది. ముగ్గుల పోటీలు ఎక్కడన్నా ఉంటే కానీ నాకు కనీసం నాకు చెప్పండి, నేను వాట్సాప్ నెంబర్లో తీసుకుంటాను ప్లీజ్. అయినా ఫోన్ నెంబరు యూట్యూబ్లో అడగకూడదంటే అండి, మన ఇన్స్టాగ్రామ్లో అడుక్కుందాంలే, ఎందుకంటే మన యూట్యూబ్ గైడ్లైన్స్ ఎలా ఉన్నాయంట, అందుకోసం మనం కాస్త వాళ్ళు చెప్పినట్టు మనం నడుచుకోవాలి కదా. అందుకోసం అయితే నేనైతే వెళ్తున్నాను. నా కళ్ళు అయితే మూసుకుపోతున్నాయి, వెళ్తున్నాను అని చెప్తున్నాను చూడు, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతున్నాను, కళ్ళు బాగా మూసుకుపోతున్నాయి, నిద్ర అయితే పుంజుకొస్తుంది వాయిస్ ఓవర్ ఇచ్చే వరకే.
చూడండి ఫ్రెండ్స్, కళ్ళు మూసుకుపోతున్నాయి, అందుకోసమని వాయిస్ ఓవర్ మధ్యలో మధ్యలో ఆపేస్తున్నాను. ఎవరు ఏమనుకోకండి తప్పుగా, ఎందుకంటే అలసిపోయి అలసిపోయి లాస్ట్కు నా పని అయిపోయింది ఫ్రెండ్స్. అలా బ్లూ కలర్ లైన్స్ అయితే ఇంకా మొత్తం అక్కడి వరకు ఇవ్వాలి, కానీ అమ్మో నా పని అయిపోయింది, నేను చేత కాదని చెప్పేసి లేసేసాను. మీ ముందరైతే నిలబడుతున్నాను, ఇంకా నాకు ఇంతకన్నా ఎక్కువ అయితే వద్దురా దేవుడా అని చెప్పేసి. ముగ్గుల పోటీలు ఎవరికన్నా ఎక్కడన్నా ఉంటే ప్లీజ్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? మీ Aruna Kamsali. Please support my channel, like, comment, share, subscribe. Bye friends, నా వీడియో అయితే పూర్తి అయింది. Thank you, అందరికీ కృతజ్ఞతలు.